హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రేషన్ కార్డు ఉన్నవారికి మరో గుడ్ న్యూస్. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా కొలువు తీరిన కొత్త ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డుదారులకు శుభవార్త తెలిపింది. రాష్ట్రంలోని తెల్ల రేషన్ కార్డుదారులకు బియ్యంతో పాటు పంచదార, కందిపప్పును ఇచ్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకు సంబంధించి ఇప్పటికే అధికారులకు ఆదేశాలు సైతం వెళ్ళినట్లు తెలుస్తుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఏడాది కాలంలో కందిపప్పు పంపిణీ నిలిపివేసింది. దీంతో పేదలు బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు కొనుగోలు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ విషయం సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తెలి తెలిసింది. రేషన్ షాపుల ద్వారా కందిపప్పు ఇవ్వడం లేదన్న విషయం తెలుసుకున్న చంద్రబాబు నాయుడు చర్యలకు ఉపక్రమించారు. ఖచ్చితంగా కందిపప్పు, పంచదార పంపిణీ చేయాలని ఆదేశించారు. సీఎం ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ అధికారులు కదిలారు. రాష్ట్ర స్థాయిలో కందిపప్పును కొనుగోలు చేసి ఎంఎల్ఎస్ పాయింట్లకు పంపారు. ఈ నెల ఇరవై నుంచి రేషన్ షాపులకు బియ్యం, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్, పంచదారలు సరఫరా చేయాల్సి ఉంది. పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. మంత్రి నాదెండ్ల మనోహర్కు పౌర సరఫరాల శాఖ కేటాయించిన సంగతి తెలిసిందే. మంత్రిగా బాధ్యతలు చేపట్టారో లేదో అంతే రంగంలోకి దిగిపోయారు. దుకాణాలను తనిఖీలు చేపట్టారు. అనంతరం కందిపప్పు రావడం లేదని తెలుసుకున్న నాదెండ్ల మనోహర్ సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారు.